ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢానానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషా యతంతో యోగినశ్చైనం
ఎవరికన్నా ఇవ్వండి, తెల్లారి నుంచి పట్టుకున్నాను నేను.
పశ్యంతాత్మన్ వ్యవస్థితం
ఇంకెవరికి తీస్తాడు?
యతంతో ప్రకృతాత్మానో నైనం పశ్యంతి చేతసా యదాదిత్యగతం తేజో జగద్భాసయదఖిలం యశ్చంద్రమసి యశ్చాగ్నో తత్తేజో విద్ధి మామకం గామావిశ్య చ భూతాని ధారయామ్యహమోజసా పుష్పామి చౌషధిः సర్వాః సోమో భూత్వా రసాత్మకః. ఇది ఎప్పుడు భోజనం చేసినప్పుడు చదువుతారండి శ్లోకం ఇది. అహం వైశ్వానరో భూత్వా
అహం వైశ్వానరో భూత్వా
ప్రాణినాం దేహమాశ్రిత
ప్రాణినాం
ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం. నేను ప్రాణాపాన సంయుక్తమైన వైశ్వానరాగ్ని రూపంలో సర్వ ప్రాణుల శరీరముల నుండి నాలుగు విధములైన ఆహారమును జీర్ణం చేయుచున్నాను. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తస్మృతి జ్ఞానమపోహనం చ. ఏదో నోరన్న కనపడి కొంచెం భగవద్గీత విన్నట్టు పాడినట్టు ఉంటుంది కదా. వేదేశ్చ సర్వేహమేవ వేద్యో వేదాంతకృద్వేద విదేవ చాహం
కాసేపు ఉంటా ఏడే రెండు
ద్వామిమౌ పురుషౌ లోకే క్షర అక్షర ఏవ చ క్షర సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే.
నిలబడేవాడు ఒక్కడు కాలియా పట్టుకో.
ఉత్తమ పురుష స్వన్యః పరమాత్మేత్యుదాహృతః
రోడ్డు వాష్రూమ్ పోయినాడు, స్నానమా వాడు చేస్తాడంట. ఖుషి ఖుషి చేసినాడు నిలబడేవాడు నోడ.
యో లోకత్రయమావిశ్య
నమస్తే పెట్టినాడు.
బిభర్త్వైవ ఈశ్వరః యస్మాత్క్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః అతోస్మి లోకే వేదే చ ప్రతిదః పురుషోత్తమః. యో మామేవ.
సమ్మూఢో జానాతి పురుషోత్తమం
వాడు రెడ్డి హ్యాండ్ అంట,
స సర్వవిద్ భజతి మాం సర్వభావేన భారత.
వాడు రెడ్డి రెడ్డి గడ హ్యాండ్ అంట. ఇప్పుడు మాట్లాడు.
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే పురుషోత్తమయోగో నామ పంచదశోధ్యాయః.
జై శ్రీరామ్. ఏమంటున్నాడు రా? ఏడు తీయాలి. యోగ శాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే పురుషోత్తమ
ఇప్పుడు మీరు పదిహేనో అధ్యాయం విన్నారు చదవకపోయినా ఇలా పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి, ఏడు వందల ఒకటి శ్లోకాలు ఉన్నాయి. మీకు భగవద్గీత పుస్తకం ఇచ్చాను, దాని అర్థం ఉంది దాంట్లో. ఇంటికి వెళ్ళి చదవండి. భగవద్గీత మనల్ని కాపాడుతుంది.
అంటే అయిపోయినారా? వస్తానంటారా? కూటస్థల
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఒక్క పది నిమిషాలు నన్ను టైం వదిలేసి కూర్చో. ఒక పది నిమిషాలు నేను ఒక పాట పాడించేస్తాను, తర్వాత మన శాంతి మంత్రం చెప్పేద్దాం. మీరు ఎవరన్నా మాట్లాడే ఉంటే మాట్లాడుదురు. హరే కృష్ణ. ఇంతవరకు జరిగిన కార్యక్రమంలో ఎవరైనా ఏదైనా లోటు ఫీల్ అయితే చేయండి. లోటు లోటు ఇలా జరుగుంటే బాగుండేది, మీరు పులిహోరలో మజ్జిగేస్తుంటే బాగుండేది, నిమ్మకాయ వేయలేదు, మీరంటే కాఫీ టీ తాగుతారు, స్వామీజీ లాంటి వాళ్ళకి ఏదన్నా లెమన్ టీ ఇచ్చింటే బాగుండేది. అది మా డిమాండ్. నేను నాకేమీ లేదు కానీ అందుకని ఏ ప్రదీప్ ఏం పాలు ఇస్తానన్నాడు, ఏం ఇవ్వలేదు. నాలుగు లీటర్లు పాలు తెచ్చారు గుంటూరు నుంచి, పాలు కాసి ఆడ పెట్టారు. అవి కాదు నేను అడిగేది, సార్ తిరుమల లడ్డూలు ఇచ్చారా? ఎందుకు సార్ దాన్ని మళ్ళీ పట్టిపోతారా? తెచ్చి ఇక్కడ పెట్టండి సార్ అందరికీ, ప్లీజ్ సార్. అప్పుడే ఓకే ఇప్పుడే ఓకే ఎందుకు సార్, పంచిపెట్టండి ప్లీజ్. మీ అందరికీ సంచి వస్తుంది. ఆ సంచిలో అమ్మవారి జ్ఞాపిక, అమ్మవారి ఫోటో మరియు అమ్మవారి లడ్డు, ఏకాదశి పేపరు, గొర్రెల పేపరు తెలుసు కదా, గొర్రెల పేపరు ఇరవై ఐదు పైసలు.
సార్ నిజం చెప్పాలా వద్దా? నిజం చెప్పాను. నువ్వు అట్టయితే మాకేంటి, ఫిట్ అయితే మాకేంటి? ఏదైనా కానీ అట్టయితే అంటే ఫట్ అయితే మాకేంటి? కార్డు పెట్టట్లేదు అనుకుంటా సత్యవాడు, కార్డు పెట్టట్లేగా, అన్ని కార్డు పెట్టాడు శివశంకరం. అందులో కార్డు పెడుతున్నారా? మంత్ర కార్డు అన్నీ ఉన్నాయి. Thank you thank you thank you. వాడు కష్టపడి సర్దారు పిల్లలు ఇద్దరును, మా శివశంకరు దత్తువాడు. ఒకసారి చప్పట్లు కొడుతున్నాను. అంటే ఆయన లడ్డూలు తెచ్చాడు తిరుపతి నుంచి, మీరంతా వెళ్ళిపోయాక లడ్డూలు ఇస్తే ఎవరికి ఉపకారం? అలా వీళ్ళన్నీ సర్ది ఆ గురించి మర్చిపోయినంటే ఎవరికి ఉపకారం? కాబట్టి కవర్లో పెట్టారు. ఈ ప్రసాదం స్వీకరించండి. అలాగే మనం ఇలా కార్యక్రమం బాగా జరుపుకోవాలి అంటే కేవలం మనకి ఆశ ఉంటే సరిపోదుగా, దీనికి కృషి ఉండాలి, సమయం ఇవ్వాలి, బుద్ధి ఇవ్వాలి, ధనం కూడా అవసరం. ఇంత కార్యక్రమంలో ఈ హాల్ ఖర్చు చాలా పెద్దది. అది ఒక పుణ్యాత్ముడి వలన గట్టెక్కాం. అలాగే భోజనం ఖర్చు ఒకరు ఇంకా ఇవ్వలేదు కానీ ఎల్లుండి ఇస్తా అన్నారు. దైవాధీనం జగత్ కదా, నమ్మాలి కదా మరి. ముందస్తుగా లాయర్ గారు నమ్మారు, తప్పదు నమ్మకపోతే. ఆయన సమయం, మేధస్సు, ధనం, శ్రమ ఆయన్ని పెట్టారు. పెట్టకపోతే అవదుగా, ఇంకే పని చేయలేదు, ఏ పని చేయలేదు, ఇదే పనిగా ఓ నెల రోజుల నుంచి ఇదే పని. ఆ చెప్పండి స్వామీజీ అన్నాం, నేను చెప్పడం ఆయన రాయడం, నేను చెప్పడం ఆయన రాయడం, అలా రాసి రాసి చెప్పి చెప్పి ఇదిగో మాకు ఆనందం ఏంటంటే ఇదిగో ఎంతమంది ఉన్నారు మీకు మీరే అంటే మరి వచ్చారు కదా చప్పట్లు మేము కొడితే వినపడవు కదా, అందుకని. ఎందుకంటే ఈ రోజుల్లో ఈ రోజుల్లో ధర్మం కోసం దేశం కోసం సమయం ఇవ్వడం, అది వినాలనుకోవడం అది చిన్న విషయం కాదు. అది ఓపికగా ఉండడం చాలా చాలా సంతోషం. అది ఏమవుతుందంటే మీలాంటి వాళ్ళని చూస్తే అమ్మయ్యా మేము గొంతు చించుకున్న దానికి, ఇన్ని తిట్లు తిన్నదానికి లాభం ఇదే కదా, శాలువాలు కాదు కదా. సో ఇలాగా ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి మొట్టమొదటి రీజన్ ఏమంటే మీరే. మీరు రాలేదనుకో ఎన్ని వంటలు చేస్తే ఉపకారమే ఉంది, ఎన్ని గిఫ్ట్లు రెడీ చేస్తే ఉపకారమే ఉంది, ఎన్ని లడ్డూలు చేస్తే ఉపకారమే ఉంది, ఎన్ని వడలు పెడితే ఉపకారమే ఉంది. మీరు రావడమే పెద్ద సక్సెస్. మీకు మీరే చెప్పండి.
మేము భయపడ్డాం. రెండు మూడు రోజులు తినేసాను లాయర్ గారు, సార్ ఏమవుతుందో అని. ఎక్కువ వస్తే తలనొప్పి, అసలు రావద్దే తలనొప్పి.
తక్కువ.
కానీ ఇక్కడ అసలు ఎక్కువ లేదు తక్కువ లేదు, పర్ఫెక్ట్. పర్ఫెక్ట్ టిఫిన్ కదా, పర్ఫెక్ట్ భోజనం కదా, పర్ఫెక్ట్ స్నాక్స్ కదా, పర్ఫెక్ట్ మీరు, పర్ఫెక్ట్ గిఫ్ట్. అయితే ఈ కా పని చేస్తారు మనకి. మనం ఈ పేరు వెనకాల ఉద్దేశమే అది. ఎవరు బయటికి రాకపోవడానికి రావడానికి ప్రయత్నించకపోవడానికి కారణం ఏంటంటే బాబోయ్ బాబోయ్ బాబోయ్. ఈ బాబోయ్ నుంచి అబ్బాయి, అర్థమైందా? ఈ బాబోయ్ నుంచి బాబోయ్ ఎందుకు మనకి అబ్బాయి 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 ఉంది అనే స్థితికి మనం వెళ్ళాలి. ఆ స్థితికి మనం రావాలంటే మన వెనకాల ఎవరన్నా వస్తే ఆ బలం వేరు. అంటే ఆ పోలిక బాగుండదేమో కానీ ఒక బలమైనటువంటి యజమాని ఉన్నాడు. అతని దగ్గర ఒక చిన్న కుక్క పిల్ల ఉంది. ఆయన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే ఈ చిన్న కుక్క పిల్ల పెద్ద కుక్క పిల్ల మీదకి రై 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 మీద వెళ్ళిపోయింది. వాడు ఇప్పుడే వస్తానని దాన్ని అక్కడ పెట్టి వెళ్ళాడు. ఇంకా చూడదు, ఇలా అయిపోయింది. అంటే దాని బలం ఎవరు?
ఓనర్.
అది. అలా మనకి ఓనర్ ఎవరు? భగవంతుడు. అర్థమైందా? అర్థమైందా? అందుకే చెప్పారు, బలమిమ బలమెవ్వడు బలహీనులకు బలమెవ్వడు కరిరాజుకున్, బలమెవ్వడు సుగ్రీవాదులకున్, బలమెవ్వడు పాండురాజ సుతుల భార్యకున్, బలమెవ్వడు నీకు నాకు నిజముగా కృష్ణ. కాబట్టి మనందరికీ బలం ఎవరు?
భగవంతుడు.
భగవంతుడే. మనందరి బలం లోపల ఉన్నవాడు ఇవ్వాలి తప్ప లోకంలో వాళ్ళు కాదు. కాబట్టి ఆయన బలంతో మన గలం విప్పి మన ధనాన్ని పెంచుకుని ఫలాన్ని పొందుదాం. శ్రీకాకుళం పలాస నుంచి వచ్చారు, ఆదోని నుంచి వచ్చారు, కృష్ణా, గోదావరి, రాయలసీమ, తెలంగాణ, కరీంనగర్. చూడండి, కరీంనగర్ ఒక్క ఫోన్ చేశాను వచ్చారు. అలా చాలా ప్రాంతాల నుంచి అందరూ వచ్చారు. వచ్చి ఏదో అన్నం దండం పెట్టి అన్నం తినేసి వెళ్ళిపోలేదు, అలా ఉన్నారు. మధ్యాహ్నానికి
Half day school,
బకెట్తో పాటు వికెట్ కూడా తన్ని వెళ్ళిపోతారని అనుకున్నాం.
half day schools.
కానీ బకెట్ ఖాళీ అయింది కానీ వికెట్ ఖాళీ అవ్వలేదు.
ఆవేశాన్ని ఆపుదాం, ఆపులేదు. ఆవేశాన్ని ఆపగల
ఆ ఆవేశాన్ని ఆపగలం, అభిమానాన్ని ఆపలేము. ఇది ఆవేశం కాదు, అభిమానం, ఆలోచనతో కూడిన అభిమానం. అయితే మనం ఈ కార్యక్రమం ఒక ప్రేరణ. ఈ ప్రేరణతో మనం మన మన ఊళ్ళల్లో మనం కలిసి పనిచేయాలి. ఓ టీమ్గా పనిచేద్దాం, ఒక సిస్టమేటిక్గా పనిచేద్దాం. వాడేంట్రా ఏదో గోడ కట్టినట్టు,
మల్లెపువ్వు అంటుకట్టినట్టు,
మళ్ళీ పువ్వు గంట కట్టినట్టు అంటారు కదా. అంటే కొట్టడం శ్రద్ధగా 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 కొట్టడం ఏంటిరా అలా అంటే ఎందుకు చెప్పానంటే, చెడ్డ పని చేసేవాడే చాలా ప్లాన్డ్గా చేస్తుంటే, రాబరీ చేసేవాడే ప్లాన్డ్గా చేస్తుంటే, మరి మన నిర్మాణం కదా. ఏంటి మన నిర్మాణం? చిన్నప్పుడు సైకిల్ వేసుకుని, చిన్నప్పుడు అంటే ప్రచారంగా పనిచేసేటప్పుడు సైకిల్ వేసుకుని పల్లె పల్లెకి వెళ్తూ ఇది పాడుకుంటూ వెళ్ళేవాళ్ళం.
పల్లె పల్లె
అదేంటంటే బాగా గుర్తు, ముప్పై రెండేళ్ళు అయింది. వ్యక్తి వ్యక్తిలో దేశభక్తికై అజేయమౌ సంఘటిత శక్తికై ఆజీవనము సాధన చేసిన కేశవునకు అనుచరులమమ్మ, అందరము నీ వారమమ్మ, మేమందరము నీ వారమమ్మ, వందనమో భారతమా, అందరము నీ వారమమ్మ, మేమందరము నీ వారమమ్మ. కాబట్టి మనందరి లక్ష్యం ఒకటే, ఏమిటంటే ప్రతి వ్యక్తిలోనూ స్వామి వివేకానంద ఏం చెప్పారు? ప్రతి వ్యక్తిలో దివ్యత్వం గర్భితంగా ఉంది, అది లోపలే ఉంది, దాన్ని వెలికి తీయడమే మానవ జీవిత లక్ష్యం. అందుకనే డాక్టర్ ఏం చెప్పారు? ప్రతి వ్యక్తిలో ఉన్నటువంటి దేశభక్తిని బయటికి తీసి అందరినీ కలపాలి. ఒక దేశ చిత్రపటం, భారతదేశ చిత్రపటం ముక్కలు చేసి పిల్లలకి ఇచ్చి అతకమన్నారు. ఎవరు అతకలేకపోయారు, ఏ రాష్ట్రం ఎక్కడ ఉందో చెప్పలేకపోయారు. ఒక్క పిల్లోడు, మేడం నేను చేశాను అన్నాడు. ఎలా ఇంత జ్ఞానం ఎలా ఉంది, ఏ రాష్ట్రం ఎక్కడ ఉందో ఎలా తెలుసు అంటే, నిజంగా నాకు తెలీదు, నాకు తెలియదు మేడం, కానీ వెనకాల చూశాను, వెనకాల మనిషి బొమ్మ ఉంది, మనిషికి ఎక్కడెక్కడ ఏ పార్ట్ ఉంటుందో నాకు తెలుసు కదా, అది కలిపాను, ఇక్కడ దేశం కలిసిపోయింది అని. ఆ టీచర్ శభాష్ చెప్పింది. దీన్ని బట్టి ఏం నేర్చుకోవాలి పిల్లలు? మనిషిని కలపండి, దేశం కలుస్తుంది.
ఇక్కడ హిందువులు ఈ దేశం కలిసి ఉండాలని కోరుకుంటారు. ఒక్కసారి వాడు హిందువు కాదనుకోండి, ఒకసారి వాడు హిందువు కాదనుకోండి, వాడు గొర్రె అయ్యాడు అనుకోండి, వాడు మరక అయ్యాడు అనుకోండి, మరక మంచిదేగా చెప్పలేము, మరక ఖచ్చితంగా ప్రమాదం. అది చొక్కా మీద మరకైనా ఇంకెక్కడ మరకైనా. గొర్రె ఆల్రెడీ గొర్రె తోడేలుగా మారుతుంది. ఏంటంటే చంద్రముఖి ఎవరు అంతకుముందు? గంగా, అదనమాట. సో గంగా చంద్రముఖి అవుతుంది, గొర్రె తోడేలు ముఖి అవుతుంది. అందుకని వీళ్ళని అసలు గొర్రె అవ్వకుండా మనం కాపాడితే తర్వాత తోడేలు కాకుండా ఉంటారు. కాబట్టి మనమందరం మన పూర్వీకులు ఏదైతే ప్రేరణ మనకి ఇచ్చి వెళ్ళారు, లెగసీ అనాలి సార్, అంతేనా? అది కొనసాగించాలి. మీ అందరి నుంచి మూడు కోరుకుంటూ ఉంటాను నేను. మొన్న రాత్రి లాయర్ గారు చెప్పారు, చాలా వాల్యూ, ఎప్పుడు ఆ మూడే చెప్పామని నాలుగోది కూడా ఖచ్చితంగా చెప్తాను ఇవాళ నుంచి. అందరి నుంచి నేను కోరేది ఏమిటంటే, మీరు దేశం బాగుండాలనుకుంటే గోవిందా, దేశం బాగుండాలనుకుంటే నాలుగు ఇవ్వండి. ఏంటంటే సమయం ఇవ్వండి, సమయం ఇవ్వండి, సమయం ఇచ్చి మీరు చదవండి, సమయం ఇచ్చి మాట్లాడండి, సమయం ఇచ్చి ప్రశ్నించండి, సమయం ఇచ్చి ఆలోచించండి, సమయం ఇచ్చి పరిశీలించండి.
ధనం మన ధనం.
సమయం ఇవ్వాలి. రెండోది ఒకసారి ఫ్యాన్ పెట్టారా? బా ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఎక్కువైపోయి ఫ్యాన్లు ఎక్కువైపోయింది. అమ్మా అసలు ఒకటి పోయింది కదా అనుకుంటే మళ్ళీ ఎందుకు?
ఛార్జింగ్
ఎక్కడ సార్ దాన్ని ఆపరుగా, ఆపరు, ఆగదు.
ఛార్జింగ్
సరే, సమయం ఇవ్వండి. సమయం ఇప్పుడు ఇవ్వలేదనుకో, తర్వాత ఓ డైలాగ్ వేయాల్సి వస్తుంది. ఏంటది? సమయం లేదు మిత్రమా. ఎవడో మన కాదు, అది ఆడదే. వాళ్ళు చెప్తారు జరిగింది ఆల్రెడీ. మనం ఎలా నవ్వుకుంటూ తుల్లుతూ సంతోషంగా ఉండాలంటే మనం మనంగా ఉండాలి, మనం బలంగా ఉండాలి.
నైన్టీన్. ఇందులో
ఒక్కసారి హిందువులు మైనారిటీ అయిపోతే ఏం ఉండదు, గుర్తుపెట్టుకోండి.
అప్లోడ్ అట్లా ఇందులో చూసి అప్లోడ్ అట్లా అసలుగా రాదు ఐఫోన్కి.
ఈ నవ్వులు, పువ్వులు, దేవాలయాలు, దీపాలు ఏం ఉండవు.
ఇది
అది ఆల్రెడీ జరిగింది, ఇంకా జరుగుతుంది. వాళ్ళ లక్ష్యం ఉంది, వాళ్ళు డిక్లేర్ చేస్తున్నారు, వాళ్ళు పనిచేస్తున్నారు.
అయిపోయింది.
చిన్న పిల్లల నుంచి పనిచేస్తున్నారు వాళ్ళ కళ నెరవేర్చుకోవడానికి, ఈ ప్రపంచం అంతా పిచ్చోళ్ళని పచ్చోళ్ళని తయారు చేయడానికి. ఇంకోటి పని చేస్తున్నాడు, జాషువా ప్రాజెక్ట్, గొర్రెలు తయారు చేయడానికి. అందుకని మనం అందరం సాతాన్ మహారాజుతో జతకట్టి అనుకుంటుందా? సాతాన్ మహారాజు అంటే మీరు చెడ్డ అనుకోకండి, వాళ్ళకి చెడ్డోడు, మనకు మంచోడు సాతాన్ మహారాజ్కి.
మంచి పాయింట్. మనకు మంచోడు, జై
ఎందుకంటే సాతాన్ మహారాజు సరైనోడు, మగోడు, ఒక్క మగాడు.
సరైనోడు,
అర్థమైందా? సాతాన్ మహారాజ్ది మూడు వేలు పెట్టి ఫోటో చేయించాను నేను తెలుసా?
ఆడు మగాడురా బుజ్జి.
సాతాన్ మహారాజ్ ఫోటో చేయించాను, అది రూమ్లో ఉంది. రాత్రి పది పన్నెండు గురించి ఇక్కడ ఆవిష్కరణ చేసేద్దామని. వద్దనా, ఇది స్వీటు, అది నాటు, అందుకని అది వేద్దాం వేటు, దానికి చేద్దాం కొంచెం లేటు, అప్పుడు పడదు గొర్రెకి పోటు, ఇప్పుడు వస్తుంది స్వీటు.
జై శ్రీరామ్ గోవిందా.
ఇప్పుడు ఇప్పుడు తిప్పలేడు,
ప్రసాదం
తిప్పడు, నోరు తిప్పుతాడంతే, కెమెరా తిప్పలేడు. సో అందుకని సమయం ఇవ్వండి. దేశం బాగుండాలి అనుకుంటే సమయం ఇవ్వండి. రెండోది
మాట్లాడండి, చదవండి.
రెండోది మేధస్సు ఇవ్వండి. మేధస్సు అందరికీ తట్టవు అన్నీ, అర్థమైందా? ఒక కదలలేనివాడు కూడా కేవలం నోరుంటే వాడిచ్చిన సలహాతో పెద్ద పెద్ద బిల్డింగ్లు కూలకుండా ఆగింది. కేవలం సలహా, మేధస్సు. అందుకని సలహా ఇవ్వాలి. సలహా ఇవ్వాలంటే మేధస్సు ఉండాలి. మేధస్సు ఉండాలంటే చదవడము, వినడము, ఆలోచించడం, ఈ మూడు చేయాలి. అందుకని మేధస్సు, సమయం. మూడోది ధనం. ధనం అందరూ ఇవ్వలేరు. ధనం పార్ట్ చాలా చిన్నది కూడా, చాలా అవసరమే. చెప్పేంత అంత కావాలి. ఫ్రీగా ఇచ్చారు, లెవెన్ సైజ్ చేసుకుంటావా? కాదుగా. ఉప్పు బస్తా ఇస్తాం, పోసుకుంటావా? కాదుగా. ఉప్పు చెప్పు ఎంత కావాలో అంతే కావాలి. ధనం కూడా అంతే. ఈ కార్యక్రమానికి ఏదో అయింది, ఏదో తలో చెయ్యి వేస్తే నడిచింది. మనం ఇంకా చాలా పెద్ద చేయాలి. జింకానా గ్రౌండ్స్లో పెట్టచ్చుగా, సలహా కూడా ఇచ్చారు. పెడితే మళ్ళీ తడిపి మోపుడు అయిపోద్ది. మోపు ఎవరు లేవని అడగలే. అది కాక ఇక్కడ ఉన్నంత ఇంటరాక్టివ్గా దగ్గరగా ఉండం. కాబట్టి భవిష్యత్తులో చేద్దాం, చాలా ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి మీరు సమయాన్ని, మేధస్సుని, ఈ సహకారం, ధనం అని చెప్పను నేను, సహకారం కూడా, ఈ మూడు ఉండాలి ఈ లెగసీని కంటిన్యూ చేయడానికి. మేము అప్పుడే నేర్చుకున్నది ఒక పాట మీతో పాడించేస్తాను, తర్వాత మీరు ఏం చేస్తారు చేతులు. అది ఈ కార్యక్రమం ఇలా జరగడానికి సమయము, ధనము, మేధస్సు అన్నీ ఇచ్చిన వాళ్ళు ఎక్కువగా సమయం ఏది వినయక ఉన్నావా? ఇలా ఇచ్చిన వాళ్ళు అని చాలామంది ఉన్నారు. లాయర్ గారు నేను కంటిన్యూ వాళ్ళ ఇంట్లో ఉయ్యూరులో విజయవాడలో అటు ఇటు తిరుగుతూ చేసాం అనుకోండి. మేజర్ పార్ట్ ధనము, మేధస్సు, సమయం అన్నీ ఇచ్చిన వారు మా ధర్మధ్వజ ప్రసాద్ గారు. ఒకసారి పైకి రండి సార్. అంటే వారు ముడి ఇచ్చారు, మరి లెగసి ముడి ఇచ్చారు.
గురించి ఎంత చెప్పినా తక్కువే అండి, నిగర్వి చాలా. ఇక్కడ ధర్మధ్వజం ధర్మధ్వజం అనే పేరు మీకు తెలుస్తుంది కానీ ఆ సంస్థను ఎవరు నడుపుతున్నారో తెలియదు. అంత జాగ్రత్తగా తనకి పేరు అక్కర్లేదు అనుకుని నడుపుతాడు మహానుభావుడు. ఇప్పుడు కూడా ఈ కార్యక్రమంలో ఇవన్నీ ఇంత పర్ఫెక్ట్గా చేశామంటే కనుక.